యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శరత్కాలే మహాపూజా క్రియతే యాచవార్షికి తస్యాన్ మమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్వితః. ఆశ్వీజమాసం నిన్నటప్పటి నుంచి, అదేవిధంగా శరత్ ఋతువు ఆశ్వీజ మాసంలో ఈ ఎవరైతే ఈ దేవీ పూజ చేస్తూ ఉంటారో వాళ్ళు అనేకమైనటువంటి రాజసూయాగము, అశ్వమేధ పౌండరీక మొదలైనటువంటి యజ్ఞయాగాదులు చేసినటువంటి గొప్పనైనటువంటి ఫలాన్ని పొందుతూ ఉంటారు. అదేవిధంగా మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగసానిపల్లి గ్రామంలో ఏడుపాయల వనదుర్గా భవాని కొలువుతున్నటువంటి ఆ త్రిగుణాత్మక స్వరూపిణి వనదుర్గా అమ్మవారు నిన్నటప్పటి నుంచి గోకుల్ షెడ్లో అంగరంగ వైభవంగా రెండు పూటల పూజా, చతుషష్ఠి ఉపచార పూజ అర్చక బ్రాహ్మణుల చేత ప్రతినిత్యం కూడా భక్తి శ్రద్ధలతో జరుగుతూ ఉంటున్నది. నిన్న శైలపుత్రి, ఈరోజు బ్రహ్మచారిణి సహిత గాయత్రీ దేవి. బ్రహ్మచారిణి అంటే శంకరుడు ఆ దాక్ష దక్ష ప్రజాపతి యొక్క కూతురు చనిపోయిన తర్వాత దాక్షాయని అమ్మవారు మళ్ళీ హిమవంతునికి కూతురుగా పుడుతుంది. ఆమె పేరే హేమవతి. అదేవిధంగా బ్రహ్మచారిణి, ఆమె చేతిలో ఒక కమండలం, అదేవిధంగా ఒక చేతిలో రుద్రాక్షమాల. అంటే చూడండి, పరబ్రహ్మ తత్వానికి అది ఆ యొక్క బ్రహ్మచారిణి అనేటటువంటిది అవతారము, గొప్పనైనటువంటి అవతారం, గొప్పనైనటువంటి మూలం అన్నట్టు. అంటే బ్రహ్మచారిణి అంటే భగవంతుణ్ణి పొందాలి. అదేవిధంగా జ్ఞానము, ప్రతి జీవుడు ఈ చరాచర సృష్టిలో జీవుడు అనేటటువంటి వాడు జ్ఞానం అనేటటువంటిది అవసరం. జ్ఞానం లేకుండా, బుద్ధి లేకుండా ఏ పని చేసినా కూడా వ్యర్థమే అవుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి జ్ఞానము సంపాదించుకోవాలి. గొప్పనైనటువంటి విచక్షణ జ్ఞానము. చూడండి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అమ్మవారు. అటువంటి ఆ అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందాలి అంటే ఈ బ్రహ్మచారిణి, అదేవిధంగా గాయత్రీ మాత. గాయత్రీ మాత అంటే ఎవరో కాదు, సూర్యుడు. సూర్యుడే సవితా దేవత. కాబట్టి గాయత్రీ మాతని ఈ సూర్యనారాయణ, ఈ చరాచర సృష్టిలో సూర్యుడు ఉంటేనే కదా మనకు ఏదైనా కూడా కర్మ అనేటటువంటిది, మనం ఏ పని కూడా చెయ్యాలి అంటే సూర్యుడే మనకు మూలం. అటువంటి స్వరూపమే ఈ గాయత్రీ మాత. అటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపిణి అయినటువంటి గాయత్రీ మాత బ్రహ్మచారిణి ఈరోజు విశేషమైనటువంటి అవతారము. అదేవిధంగా గోకుల్ షెడ్లో చతుషష్ఠి ఉపచార పూజ ఇంతవరకు కూడా భక్తులకు ఎటువంటి సౌకర్య అసౌకర్యాలు లేకుండా మా ఈవో గారు అన్నీ కూడా సకలమైనటువంటి ఏర్పాట్లు చేసినారు. అంగరంగ వైభవంగా ఆ జగదంబ యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందాలి అని ఓం నమః శ్రీమాత్రే నమః. వనదుర్గా భవాని మాతా కీ జై.
భక్తాలి బృందాలి సలక్షనాశ సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వర ఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు రెండవ రోజు అమ్మవారిని గాయత్రీ దేవి బ్రహ్మచారిణిగా అలంకరించారు మా అర్చక స్వాములందరూ కూడా. ఈరోజు ఈ అమ్మవారిని యొక్క దర్శనం చేసుకోవడానికి కర్ణాటక నుండే, Telangana రాష్ట్రం నుండే కాక ఇతర రాష్ట్రాల నుండి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ యొక్క అమ్మవారి తొమ్మిది నవరాత్రుల్లో అమ్మవారిని గాయత్రీ దేవిగా ఈ రెండవ రోజు అమ్మవారిగా గాయత్రీ దేవిగా ఉంటుంది. ఈ వేదమాత సరస్వతి అయినటువంటి గాయత్రి మాత, వేదమాత అయినటువంటి గాయత్రి మాత ఈ యొక్క అమ్మవారిని ఆ, గాయత్రి మంత్రంతో తలుస్తూ ఉంటారు. అదేవిధంగా అదేవిధంగా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అన్నట్లుగా అమ్మవారి యొక్క ఆ, ఈ గాయత్రి మాతను ఆ, గాయత్రి అక్షరాలతో కొలుస్తారు కాబట్టి వేదమాతగా ప్రసిద్ధి పొందింది. ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడానికి, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని కోరుచున్నాను.